ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈ వీడియో యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఇది ఒక సాధారణమైన వీడియో కాదు. ఇది మీ జీవితానికి వచ్చిన సంకేతం. ఈ మాటలు వింటున్న మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో ఒక దారిలో సాగింది అనుకుంటే ఈ క్షణం నుంచి అది పూర్తిగా మరో దారిలోకి మలుపు తిరగబోతుంది. మీరు అనుభవించిన బాధలు, అవమానాలు, కష్టాలు, ఒంటరితనం ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ మీరు ఈ క్షణానికి తీసుకురావడానికి ప్రత్యేకంగా ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు. అతను సాధారణమైన వ్యక్తి కాదు. మీ జీ మిదిని మలుపు తిప్పే వ్యక్తిగా మీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకు వెళ్ళే కారణంగా మారబోతున్నాడు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఈ రాశి వారికి సాధారణమైన రోజులు కాదు. ఇది విధి మార్పు రోజులు. ఈ రోజుల్లో జరిగే ఒక చిన్న సంఘటన మీ భవిష్యత్తును పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. లేదంటే వచ్చిన అవకాశాన్ని మీరే కోల్పోతారు. ఇది భయం కాదు, ఇది జ్యోతిష హెచ్చరిక. ఈ వీడియో ఎందుకంత ప్రత్యేకం తెలుసా? ఎంతోమంది అనుభవజ్ఞుల నిపుణుల నుంచి సేకరించిన లోతైన రహస్యమైన జ్యోతిష సమాచారాన్ని మీకు ఈరోజు ఇలా అందుతుంది. ఇది సాధారణమైన రాశి ఫలం కాదు. ఇది ఒక మనిషి జీవితం ఎలా ఉంటుంది, ఎలా కూలిపోతుంది, ఎలా నిలబడుతుంది, ఎలా మళ్ళీ పైకి వెళ్తుంది అన్నదాన్ని స్పష్టంగా చెప్పే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సమయంలోనే ఏకాంతమైన ప్రదేశంలో కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టుకొని వినండి. మీ దృష్టి, మీ శ్రద్ధ ఇది చాలా కీలకం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింత మంది జీవితాలకు చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ ప్రేమ, సహాయం, మీ హై ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇంకా కొత్త వారికి ఈ వీడియో ఉపయుక్తంగా మారుతుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలను మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం ఒకటే, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివరిలోనే ఉంటాయి. ఈ రాశి జన్మ స్వభావం రెండు వేల ఇరవై ఆరులో మార్పు. ఈ రాశి ఈ రాశి వారు సహజంగా వీరికి ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉంటుంది. ధైర్యం, నిర్ణయ శక్తి, నాయకత్వ గుణాలు వీరి జన్మతోనే వస్తాయి. చిన్నప్పటి నుంచి కూడా నేనే ముందు అనే భావన ఉంటుంది. ఎవరి సహాయం లేకుండా నిలబడాలనే తపన ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదే స్వభావం కొన్ని సందర్భాలలో ఈ రాశి వారికి కష్టాలకు కారణమవుతుంది.
త్వరిత నిర్ణయాలు, కోపం, సహనం లేకపోవడం వలన జీవితంలో కొన్ని అవకాశాలు జారిపోతుంటాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ రాశి వారి స్వభావంలో చాలా లోతైన మార్పు కారణమవుతుంది. ఇది బయటకు కనిపించని మార్పు కాదు, లోపల జరిగే ఆత్మస్థాయి మార్పు. ఇప్పటి వరకు ఈ రాశివారు పోరాడుతూ, ఎదురు ఈదుతూ ప్రతి విషయం కోసం యుద్ధం చేసినట్టు అనిపించవచ్చు. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఆ పోరాట శైలి మారుతుంది. ఇకపై మీరు పోరాడాల్సిన అవసరం లేకుండానే పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. ఈ సంవత్సరం మీ ఈ రాశి వారికి నేర్పే ముఖ్యమైన పాఠం నిశ్శబ్ద బలం. మాటలతో కాదు, పనులతో కాదు, మీ ఉనికితోనే ఇతరులను విలువను గుర్తించే పరిస్థితులు వస్తాయి. ఇంతకాలం మిమ్మల్ని తక్కువ చూసిన వారు, పట్టించుకోని వారు, మీ మాటను లెక్క చేయని వారు, వీళ్ళంతా ఒక్కసారిగా మీ చుట్టూ తిరగడం మొదలు పెడతారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారి ఆలోచన విధానం పూర్తిగా మారుతుంది. గతంలో భావోద్వేగాలతో తీసుకున్న నిర్ణయాల వలన నష్టపోయిన అనుభవాలు ఇప్పుడు మీకు ఒక బలంగా మారుతాయి. ఇకపై మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది లోతుగా ఆలోచించి తీసుకున్నదే అవుతుంది. ఇదే మీ జీవితాన్ని మలుపు తిప్పే ప్రధాన కారణం. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు, ఇది దశల వారీగా జరుగుతుంది. మొదటి దశ లోపల అసంతృప్తి, రెండవ దశ ఇలా ఇక కొనసాగకూడదు అనే ఆలోచన, మూడో దశ ధైర్యమైన మౌన నిర్ణయం, నాలుగో దశ జీవిత దిశ మారడం. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశివారు ఈ నాలుగు దశలను అనుభవిస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని కూడా ఇస్తుంది. దేవుడి మీద నమ్మకం పెరుగుతుంది. ఇంతకాలం కష్టాల్లో ఉన్నప్పుడు ఎందుకు నా జీవితంలోనే ఇలా జరుగుతుంది అనుకున్నవారు ఇప్పుడు ఇవన్నీ నా మంచికే జరిగాయి అని అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇదే నిజమైన మార్పు. జనవరి నాలుగు నుండి ఆరు ఏడు మధ్య జరిగే సంఘటనలు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు నుంచి ఐదు వరకు ఈ రాశి వారి జీవితంలో సాధారణమైన రోజులు కావు. బయటకు చూసేవారికి ఇది సాధారణమైన తేదీలే, కానీ లోపల జరిగే పరిణామాలు మాత్రం అసాధారణం. ఈ రోజుల్లో ఒక సంఘటన జరుగుతుంది. అది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ అదే సంఘటన భవిష్యత్తులో భారీ మార్పులకు బీజం వేస్తుంది. జనవరి నాలుగో తేదీ ఈ రాశి వారికి ఒక అంతర్గత సంకేతంతో ప్రారంభమవుతుంది. ఉదయం లేచిన దగ్గర నుంచే మనసు ఏదో అస్థిరంగా ఉంటుంది. కారణం తెలియని ఆలోచనలు వస్తాయి. గతం గుర్తుకొస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచన పెరుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ విధిలో మార్పు ప్రారంభమవుతున్న సంకేతం. జనవరి ఐదో తేదీకి వచ్చేసరికి మీరు ఒక సమాచారం వింటారు. అది ఒక మాట కావచ్చు, ఒక వార్త కావచ్చు, ఒక ఫోన్ కాల్ కావచ్చు, లేదా ఒక వ్యక్తితో జరిగిన సంభాషణ కావచ్చు. ఆ సమాచారం మీ మనసులో ఒక పూ గుబులు పుట్టిస్తుంది. ఇది నిజమా అనే సందేహం వస్తుంది. కానీ అదే విషయం మీ జీవితాన్ని కొత్త దారులు నడిపిస్తుంది. జనవరి ఐదవ తేదీ అత్యంత కీలకమైన రోజు. ఈరోజు ఈ రాశి వారికి ఒక రహస్యం బయటపడుతుంది. అది ఎవరో మీ గురించి దాచిన విషయం కావచ్చు, లేదా మీకు తెలియకుండా మీ వెనక జరిగిన కుట్ర కావచ్చు, లేదా మీరు ఎన్నాళ్ళుగా అర్థం చేసుకోలేని ఒక సమస్యకు సమాధానం కావచ్చు. ఈరోజు మీ కళ్ళ ముందు ఒక నిజం స్పష్టంగా కనిపిస్తుంది. జనవరి ఆరవ తేదీ ఈ మూడు రోజుల పరిహారం ఆరంభం. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అదే నిర్ణయం రాబోయే సంవత్సరాలలో మీ ఆర్థిక స్థితి, సంబంధాలు, గౌరవం అన్నిటినీ ప్రభావితం చేస్తుంది. ఈ మూడు రోజులలో జరిగే సంఘటనలు నిర్లక్ష్యం చేయకూడదు. ఇవి దేవుడిచ్చే సంకేతాలు. వాటిని గుర్తించి అర్థం చేసుకొని సరైన దారిలో అడుగు వేస్తే ఈ రాశి వారి జీవితంలో ఇక వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ఎవరు? ఎస్ అక్షరమై ప్రారంభమయ్యే వ్యక్తి గురించి ఈ రాశి వారు తేలికగా తీసుకోకూడదు. ఈ వ్యక్తి మీ జీవితంలో సాధారణమైన పాత్రధారి కాదు. ఇతను మీ జీవిత గమనాన్ని మార్చే వ్యక్తి. ఈ వ్యక్తి మీకు కొత్తగా పరిచయం కావచ్చు, లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉన్నవారే కావచ్చు. కానీ ఇప్పటి వరకు మీరు అతని విలువను పూర్తిగా అర్థం చేసుకొని ఉండకపోవచ్చు. ఈ ఎస్ అక్షరం వ్యక్తి ఒక గురువులా ఉండొచ్చు. మీకు తెలియకుండానే మీ ఆలోచన విధానాన్ని మార్చే మాటలు చెప్తాడు, లేదా ఒక వ్యాపార భాగస్వామిలాగా మీ ఆర్థిక పరిస్థితిని మార్చే అవకాశం ఇస్తాడు. కొంతమందికి ఈ వ్యక్తి ప్రేమ రూపంలో రావచ్చు. ప్రేమ పేరుతో కాదు, భద్రత రూపంలో, నమ్మకం రూపంలో వస్తారు. ఈ వ్యక్తి ప్రత్యేకత ఏమిటి అంటే ఇతని మాటల్లో కాదు, పనులతో ప్రభావం చూపిస్తాడు. మొదట్లో ఇతడి మాటలు కఠినంగా అనిపించవచ్చు. కొన్నిసార్లు మీ అహంకారాన్ని దెబ్బతీసినట్టుగా అనిపించవచ్చు. కానీ కాలక్రమేణా అతడి మాటల వెనుక నిజం నీకు అర్థమవుతుంది. ఎస్ అక్షర వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే సమయం చాలా కీలకం. మీరు బలహీనంగా ఉన్న సమయంలో లేదా అయోమయంలో ఉన్న సమయంలో ఇతను వస్తాడు. అదే అతని పాత్ర. మీరు నిలబడలేని సమయంలో మీకు ఒక దిశ చూపించడం. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీ జీవితంలోని కొన్ని సంబంధాలు దూరం అవుతాయి, కొన్ని అలవాట్లు విడిచిపెడతారు, కొన్ని ఆలోచనలు మారుతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. మీ జీవితంలోని అవసరం లేని వాటిని తొలగించి అవసరమైన వాటికి స్థానం కల్పించే ప్రక్రియ. ఆ వ్యక్తి మీ జీవితంలోనే పోషించే పాత్ర. ఎస్ అక్షరమైన వ్యక్తి ఈ రాశి వారి జీవితంలో ఒక అద్దంలా పనిచేస్తాడు. మీ బలహీనతను నీకే చూపిస్తాడు, మీ బలాలను గుర్తు చేస్తాడు, మీరు తప్పు చేస్తున్న చోట నేరుగా చెప్తాడు. అందుకే మొదట్లో అతనికి విభేదాలు రావచ్చు, కానీ కాలక్రమేణా అతని మాటల వెనుక ఉన్న నిజం మీకు అర్థమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఒంటరిగా అనిపించరు. ఇప్పటి వరకు మీ బాధలు ఎవరికీ అర్థం కావటం లేదని అనుకున్న మీరు ఇప్పుడు నన్ను అర్థం చేసుకుని ఒకరున్నారు అనే భావనకు వస్తారు. ఇది మానసికంగా మీకు గొప్ప బలాన్ని ఇస్తుంది. ఆర్థికంగా కూడా ఈ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తాడు. ఒక అవకాశం చూపించడం, ఒక సలహా ఇవ్వడం, ఒక మార్గం సూచించడం ద్వారా మీ ఆదాయ మార్గాలు మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు సొంతగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఈ వ్యక్తి సహాయం తప్పనిసరిగా ఉంటుంది. కుటుంబ విషయాలలో కూడా ఇతని పాత్ర కీలకం. మీ కుటుంబంలో ఉన్న అపార్థాలు, విభేదాలు, మాటల తగాదాలు తగ్గించడంలో ఇతను ఒక వంతు పాత్ర పోషిస్తాడు. కొన్నిసార్లు మీకు అర్థం కాని విధానంగా పరిస్థితులు సర్దుకుంటాయి. దానికి మీకు మూలం ఇతనే అవుతాడు. ఈ వ్యక్తి మీ జీవితంలో శాశ్వతంగా ఉండొచ్చు, లేదా ఒక దశ వరకు మాత్రమే ఉండొచ్చు. కానీ అతను వచ్చిన కారణం ఒకటే, మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టడం. అతని పని పూర్తయిపోయిన తర్వాత పరిస్థితులు సహజంగా మారుతాయి. ప్రేమ, నమ్మకం మరియు భవిష్యత్తు మార్పు. ఈ రాశివారి ప్రేమ జీవితం ఎప్పుడు తీవ్రతతోనే ఉంటుంది. ప్రేమలో పడ్డాక పూర్తిగా లీనమవుతారు. కానీ అదే ప్రేమలో గాయపడితే చాలా లోతుగా బాధపడతారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రేమ దృక్పథంలో పెద్ద మార్పు వస్తుంది. ఎస్ అక్షర వ్యక్తి ప్రేమ రూపంలో వచ్చినట్లయితే అది సాధారణమైన ఆకర్షణ కాదు, అది మీ జీవితానికి భద్రత ఇచ్చే ఒక పని. ఈ వ్యక్తితో మీరు మాట చెప్పకపోయినా మౌనంలోనే ఒకరినొకరు అర్థం చేసుకునే స్థితి వస్తుంది. ఇప్పటి వరకు ప్రేమలో మీరు ఇచ్చింది ఎక్కువ, పొందింది తక్కువ అనే భావన ఉంటే ఇకపై ఆ పరిస్థితి మారుతుంది. సమానత్వం వస్తుంది, నమ్మకం పెరుగుతుంది, భయాలు తగ్గుతాయి. వివాహ యోగం ఉన్న ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో తీసుకునే ప్రేమ నిర్ణయం జీవితాంతం ప్రభావం చూపిస్తుంది. తొందరపడకుండా, భావోద్వేగాలకు లోనవ్వకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయం మీకు శాంతినిస్తుంది. ప్రేమ మాత్రమే కాదు, స్వయం నమ్మకం కూడా పెరుగుతుంది. నేను చేయగలను అనే విశ్వాసం బలపడుతుంది. అదే విశ్వాసం మీ భవిష్యత్తును మార్చే శక్తిగా మారుతుంది. ఈ విధంగా ఈ రాశి వారి జీవితం రెండు వేల ఇరవై ఆరులో ఒక కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, జనవరి నాలుగు నుండి ఆరు వరకు జరిగే బీజం. ఇది గొప్ప వృక్షంగా మారుతుంది. వివాహ యోగం నిజం లేదా భ్రమ? ఈ రాశి వారి జీవితంలో వివాహం ఒక కీలక మలుపు. ఎందుకు అంటే ఈ రాశి వారు బంధాలను చాలా తీవ్రంగా తీసుకుంటారు. ప్రేమైన, వివాహమైన పూర్తిగా అంకితం అవుతారు. కానీ అదే కారణంగా తప్పు వ్యక్తిని ఎంచుకుంటే జీవితం అంతా కూడా భారంగా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారి వివాహ యోగ విషయంలో చాలా స్పష్టత వస్తుంది. ఇంతకాలం గందరగోళంగా ఉన్న ఆలోచనలు ఒక్కొక్కటిగా సర్దుకుంటాయి. చాలామంది ఈ రాశి వారికి ఇప్పటి వరకు వివాహం ఆలస్యం కావడం వెనుక ఒక కారణం ఉంది. అది అదృష్టలోపం కాదు, సరైన వ్యక్తి మీ జీవితంలోకి రాకపోవడం. దేవుడు మిమ్మల్ని తొందర పెట్టి తప్పు బంధంలోకి నెట్టడం. ఈ విషయం రెండు వేల ఇరవై ఆరులో స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో వచ్చిన సంబంధాలు ఎందుకు నిలవలేదో, ఎందుకు విఫలమయ్యాయో ఇప్పుడు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో వివాహం గురించి ఆలోచిస్తున్న ఈ రాశివారు రెండు రకాలుగా ఉంటారు. ఒక వర్గం ఇప్పటికే ఒక వ్యక్తితో బంధంలో ఉన్నవారు, మరో వర్గం ఇంకా సరైన వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నవారు. మొదటి వర్గానికి ఈ సంవత్సరం ఒక పరీక్ష లాంటిది.
ఆ బంధం నిజమైనదైతే అన్ని అడ్డంకులు తొలగిపోయి వివాహంగా మారుతుంది. ఆ బంధం భ్రమ అయితే అదే సంవత్సరం ఆ బంధం ముగుస్తుంది. ఇది బాధ కలిగించిన భవిష్యత్తుకు మంచిదే. ఇంకొక వర్గానికి రెండు వేల ఇరవై ఆరు ఒక అద్భుతమైన సంవత్సరం. అనుకోకుండా ఒక పరిచయం ఏర్పడుతుంది. మొదట స్నేహంగా మొదలైన బంధం నెమ్మదిగా విశ్వాసంగా, తర్వాత జీవిత భాగస్వామిగా మారే అవకాశం ఉంది. ఈ సంబంధం వేగంగా సాగదు, కానీ బలంగా సాగుతుంది. ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ సంవత్సరం వివాహం కోసం తొందరపడకూడదు. ఒత్తిడితో నిర్ణయం తీసుకోకూడదు. సమాజం ఏమంటుందో, బంధువులు ఏమంటారో అనే భయంతోనే అడుగు వేయకూడదు. మీ మనస్సుకు శాంతి ఇచ్చే వ్యక్తిని ఎంచుకోవాలి. అలా చేస్తే వివాహం మీ జీవితానికి ఒక ఆశీర్వాదంగా మారుతుంది. ఉద్యోగంలో పెద్ద మార్పు. ఉద్యోగ జీవితం ఈ రాశి వారికి ఎప్పుడు సవాళ్లతోనే ఉంటుంది. ఎందుకంటే వీరు సాధారణంగా ఒకే స్థితిలో ఉండలేరు. ఎదగాలి, ముందుకు వెళ్ళాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాలంలో చాలామంది ఈ రాశివారు ఉద్యోగపరంగా నిరాశను ఎదుర్కొన్నారు. శ్రమకు తగిన గుర్తింపు లేకపోవడం, అవకాశాలు దూరం అవ్వడం, అన్యాయం జరుగుతున్న భావన పెరగడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. కానీ ఈ మార్పు సులభంగా రాదు. మొదట ఒక అసంతృప్తి పెరుగుతుంది. ఇక ఈ ఉద్యోగంలో కొనసాగలేను అని ఆలోచన బలపడుతుంది. కొందరికి బదిలీ రావచ్చు, కొందరికి కొత్త ఆఫర్ రావచ్చు, మరి కొంతమందికి పూర్తిగా రంగం మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఉద్యోగం మార్పు భయం కాదు, అవసరం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. భయంతో మార్పును వాయిదా వేస్తారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మార్పును అంగీకరించిన ఈ రాశి వారు మాత్రమే ఎదుగుతారు. పాత స్థానంలోనే ఉండిపోయిన వారు మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్న ఈ రాశి వారికి ఒక ముఖ్యమైన హెచ్చరిక. కార్యాలయంలో మీ ఆలోచనలు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మౌనం మీకు రక్షణ. మీ పని మీద మాత్రమే దృష్టి పెట్టండి. మీ పనితనం మాట్లాడేలా చేయండి. అప్పుడు మీ విలువ స్వయంగా బయటపడుతుంది. కొంతమంది ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ప్రభుత్వ ఉద్యోగం, ప్రమోషన్ లేదా పెద్ద బాధ్యత వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా జనవరి నుంచి జూన్ మధ్యలో జరిగిన మార్పులు సంవత్సరం చివరికి మంచి ఫలితాలను ఇస్తాయి. బిజినెస్లో కోట్ల అవకాశాలు. వ్యాపార స్వభావం ఈ రాశి వారికి సహజంగానే ఉంటుంది. నాయకత్వం, రిస్క్ తీసుకునే ధైర్యం, కొత్త ఆలోచనలు ఇవన్నీ ఈ రాశి వారి బలాలు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా బిజినెస్లో ఇబ్బందులు ఎదుర్కొన్న వారు కూడా ఉంటారు. పెట్టుబడి తిరిగి రాకపోవడం, నమ్మిన వారు మోసం చేయడం, లాభాలు తగ్గిపోవడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ మార్పు ఒక్కసారిగా భారీ లాభాల రూపంలో రాదు. మొదట ఒక చిన్న అల అవకాశం వస్తుంది. చాలామంది దీన్ని పట్టించుకోరు. ఇది పెద్ద విషయంగా మారి వదిలేస్తారు. కానీ అదే అవకాశం భవిష్యత్తులో కోట్ల స్థాయికి తీసుకెళ్తుంది. ఈ రాశి వారి వ్యాపారులకు ఈ సంవత్సరం కొత్త భాగస్వామ్యం కీలకం.
కానీ ప్రతి ఒక్కరిని నమ్మకూడదు. ముఖ్యంగా త్వరగా లాభం చూపిస్తామని చెప్పేవారిని జాగ్రత్తగా చూడాలి. నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదిగే మార్గాన్ని ఎంచుకోండి. విజయం ఖాయం. ఆన్లైన్ వ్యాపారం, టెక్నాలజీ ఆధార సేవలు, శిక్షణ, కన్సల్టింగ్, రియల్ ఎస్టేటింగ్, రేటింగ్ వంటి రంగాలలో ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ లాభం రావాలి అంటే క్రమశిక్షణ తప్పనిసరి. ఖర్చులను నియంత్రించుకోవాలి. లెక్కలు స్పష్టంగా ఉంచుకోవాలి. ఈ సంవత్సరం ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. బిజినెస్లో భావోద్వేగాల చోటివ్వకూడదు. డబ్బు విషయంలో కఠినంగా ఉండాలి. అప్పుడు మాత్రమే కోట్ల ఖజానా యోగం ఫలిస్తుంది. ఆకస్మిక ధనలాభ యోగం. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ధనం అనేది శ్రమతో పాటు అదృష్ట రూపంలో వస్తుంది. ఇది చాలా అరుదైన యోగం. ఎందుకంటే సాధారణంగా ఈ రాశి వారు కష్టపడి సంపాదించేవారు. కానీ ఈ సంవత్సరం కొన్ని సందర్భాలలో ఆకస్మికంగా డబ్బు చేతికొచ్చే సూచనలున్నాయి. ఈ ధనం లాటరీ రూపంలో రావచ్చు అని కొందరు అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇది పాత బాకీలు, నిలిచిపోయిన డబ్బు, కేసుల పరిష్కారం, భూమి లేదా ఆస్తి ద్వారా వచ్చే లాభం రూపంలో ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమందికి కుటుంబం ద్వారా లేదా వారసత్వం ద్వారా కూడా ధనం వచ్చే అవకాశం ఉంది. ఈ డబ్బు వచ్చినప్పుడు ఈ రాశి వారు ఒక పెద్ద తప్పు చేసే అవకాశం ఉంది. అదే ఆ డబ్బును నిర్లక్ష్యంగా ఖర్చు చేయడం. ఇది దేవుడిచ్చే పరీక్ష. ఈ డబ్బును ఎలా ఉపయోగిస్తారో మీ భవిష్యత్తును అలా నిర్ణయిస్తుంది. సరైన పెట్టుబడులు పెట్టిన వారికి ఈ డబ్బు మరింత పెరుగుతుంది. ఆవేశంతో ఖర్చు చేసిన వారికి మాత్రం అదే డబ్బు మరి సమస్యలకు కారణమవుతుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరులో డబ్బు వచ్చినప్పుడు పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాలి. పూర్వజన్మ రుణ విమోచనం. ఈ రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా అనుభవించిన కష్టాలు సాధారణమైనవి కావు. ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రాకపోవడం, అనవసరమైన అవమానాలు, సంబంధాల్లో మోసాలు, ఆర్థిక ఒత్తిళ్ళు ఇవన్నీ ఒక కారణంతోనే జరుగుతాయి. జ్యోతిష్య పరంగా దీన్ని పూర్వజన్మ రుణం అంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ పూర్వజన్మ రుణానికి విమోచన ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే ప్రక్రియ కాదు. ఈ సంవత్సరం నుంచి కష్టాల తీవ్రత తగ్గుతుంది. సమస్యలు వచ్చినా పరిష్కారం కనిపిస్తుంది. ఇదే రుణ విమోచనానికి సంకేతం. ఈ రాశివారు ఈ సంవత్సరం ఒక విషయం గమనిస్తారు. ఇంతకాలం ఎవరికి సహాయం చేసినా తిరిగి లాభం రాలేదు. కానీ ఇప్పుడు చేసిన మంచి పనికి వెంటనే ఫలితం కనిపిస్తుంది. ఇది కర్మఫలం మారుతున్న సూచన. దేవుడి మీద నమ్మకం పెరగడం, దానం చేయాలనే భావన రావడం, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలనిపించడం, ఇవన్నీ పూర్వజన్మ రుణం కలుగుతున్న లక్షణాలు. ఈ మార్పులను నిర్లక్ష్యం చేయకూడదు. రెండు వేల ఇరవై ఆరు ఈ రాశి వారికి శిక్షాకాలం కాదు, ఇది శుద్ధికాలం ముగింపు. ఇకపై మీ జీవితం కొత్త దిశలో సాగుతుంది.
మీరు అనుభవించిన బాధలకు ఇదే సమాధానం. శత్రువుల పతనం. ఈ రాశి వారి జీవితంలో శత్రువులు ఎప్పుడూ బహిరంగంగా కనిపించరు. చాలాసార్లు స్నేహితుల రూపంలో, బంధువుల రూపంలో, సహోద్యోగ రూపంలో ఉంటారు. మీ విజయాన్ని చూసి లోపల కాలిపోతూ బయట మాత్రం నవ్వుతూ మాట్లాడేవారు ఎక్కువగా ఉంటారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాశి వారు ఇలాంటి అనుభవాలను అనేక సార్లు ఎదుర్కొన్నారు. నమ్మిన వారే మోసం చేయడం, వెనుక నుంచి మాటలు చెప్పడం, మీ ఎదుగుదలకి అడ్డుకట్ట వేయడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఇది మీరు ఎవరితోనైనా గొడవ పడడం వలన కాదు, మీరు ప్రతీకారం తీసుకునేవడం వల్ల కాదు, కాలం మారడం వల్ల, కర్మఫలం తిరగపడడం వల్ల. మీకు హాని చేయాలనుకున్న వారు తామే తమ పనుల వల్ల బహిర్గతం అవుతారు. మీరు ఏమి చెయ్యకపోయినా నిజం బయటపడుతుంది. ఈ శత్రువుల పతనం నెమ్మదిగా జరుగుతుంది. మొదట వారి మాటలకు విలువ తగ్గుతుంది. తర్వాత వారికి విశ్వసనీయత ప్రశ్నార్థకంగా మారుతుంది. చివరికి వారు మీ జీవితంలో ప్రాధాన్యం కోల్పోతారు. ఇది మీకు మానసికంగా గొప్ప ఉపశమనం ఇస్తుంది. ఇంతకాలం భరించిన అన్యాయానికి ఇది ఒక న్యాయం లాంటిది. ఈ దశలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అహంకారం. శత్రువులు పడిపోయారని గర్వపడకూడదు. మౌనంగా ఉండాలి. మీ పని మీద దృష్టి పెట్టాలి. అలా చేస్తే దేవుడి కటాక్షం మరింత పెరుగుతుంది. కోల్పోయిన గౌరవం తిరిగి రావడం. ఈ రాశివారు గౌరవాన్ని ప్రాణంగా భావిస్తారు. డబ్బు పోయినా బాధపడతారు. కానీ గౌరవం దెబ్బతింటే చాలా లోతుగా గాయపడతారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాశివారు తమ విలువ తగ్గినట్టు, తమ మాటకు గౌరవం లేకపోయినట్టు అనుభవించారు. కుటుంబంలో, కార్యాలయంలో, సమాజంలో ఏదో ఒక చోట అవమాన భావన ఎదురైంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీపై ఉన్న అపవాదాలు తొలగిపోతాయి. మీరు చెప్పిన మాటలు నిజమని, మీరు చేసిన పనులు సరైనవని ఇతరులు గుర్తిస్తారు. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, కానీ సంవత్సరం మొత్తం మీద క్రమంగా జరుగుతుంది. మీరు ఇంతకాలం చేసిన కష్టం ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. మిమ్మల్ని తక్కువగా చూసిన వారు మీ సలహా కోరే స్థితికి వస్తారు. ఇది ఈ రాశి వారికి మానసికంగా గొప్ప తృప్తినిస్తుంది. గౌరవం తిరిగి రావడము అంటే కేవలం పేరు కాదు, ఆత్మవిశ్వాసం తిరిగి రావడం కూడా. ఈ సమయంలో మీరు గతాన్ని గుర్తుపెట్టుకొని బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిన అన్యాయం మీరు బలంగా మార్చింది. అదే ఇప్పుడు మీ గౌరవానికి పునాది అవుతుంది. కుటుంబ సమస్య ముగింపు. ఈ రాశి వారికి కుటుంబం బలం కూడా, బాధ కూడా. కుటుంబం కోసం చాలా త్యాగాలు చేస్తారు. కానీ అదే కుటుంబంలో నుంచి అపార్థాలు, విమర్శలు, ఒత్తిళ్ళు వచ్చినప్పుడు ఈ రాశి వారు చాలా బాధపడతారు.
గత కొన్ని సంవత్సరాలుగా కుటుంబంలోని మాటల తగాదాలు, అభిప్రాయ భేదాలు, దూరం పెరగడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ సమస్యలకు ముగింపు ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా అందరూ మారిపోవడం వల్ల కాదు, ఒక వ్యక్తి మారడం వలన. ఆ వ్యక్తి మీరు కావచ్చు. మీరు తీసుకునే ఒక పరిపక్వ నిర్ణయం వల్ల కుటుంబంలో శాంతి మేల్కొంటుంది. కొన్ని విషయాల్లో మౌనం పాటించడం, కొన్ని విషయాల్లోనే వదిలేయడం, కొన్ని విషయాల్లోనే సహనం చూపించడం, ఇవన్నీ కూడా కుటుంబ సమస్యలను తగ్గిస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశివారు కుటుంబంలోని నాయకత్వ పాత్ర పోషిస్తారు. గొడవలు తగ్గించడంలో మీ పాత్ర కీలకం. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. కానీ మంచి వార్త కూడా ఉంటుంది. పాత భయాలు తొలగిపోతాయి. కుటుంబంలోని ఒక శుభకార్యం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఆరోగ్యం విషయంలో హెచ్చరిక. ఈ రాశివారు ఆరోగ్యం విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తారు. పని, బాధ్యతలు, ఒత్తిడి ఇవన్నీ కలిసి శరీరాన్ని అలసటకు గురి చేస్తాయి. కానీ మీరు అది గమనించరు. రెండు వేల ఇరవై ఆరులో ఈ నిర్లక్ష్యం సమస్యగా మారే అవకాశం ఉన్నాయి. ప్రత్యేకంగా తల సంబంధిత సమస్యలు, రక్తపోటు, నిద్రలేమి, జీర్ణ సమస్యలు వంటి విషయంలో జాగ్రత్త అవసరం. ఇది పెద్ద వ్యాధిగా మారముందుకే సంకేతాలు ఇస్తాయి. ఆ సంకేతాలను నిర్లక్ష్యం చేయకూడదు. ఈ సంవత్సరం ఈ రాశి వారు తమ దినచర్యలో క్రమశిక్షణ పాటించాలి. తినే సమయం, నిద్రపోయే సమయం, పనిచేసే సమయం అన్నింటిలోని సమతుల్యత అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీ శరీర ఆరోగ్యం కంటే ముందు మానసిక ఆరోగ్యం బలహీనపడుతుంది. సాధారణ వ్యాయామం, నడక, ధ్యానం లాంటివి చాలా ఉపశమనం ఇస్తాయి. చిన్న మార్పులే పెద్ద ఆరోగ్య సమస్యలను నివారిస్తాయి. కాబట్టి దేవుడి ప్రత్యేక కటాక్షం. రెండు వేల ఇరవై ఆరు ఈ రాశి వారికి దేవుడి ప్రత్యేక కటాక్షం ఉన్న సంవత్సరం. ఇంతకాలం మీరు చేసిన ప్రార్థనలు, ఓర్పు, సహనం ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడిని నమ్మిన మీ విశ్వాసానికి ఇది ప్రతిఫలం. ఈ సంవత్సరం మీ జీవితంలోని అనుకోకుండా కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా దానికి దారి తెరుచుకుంటుంది. ఇది మీ శ్రమ వల్ల మాత్రమే కాదు, అదృష్టం మీ వైపు తిరగడం వల్ల. మీకు ఒక దశలో దేవుడు ఉనికి స్పష్టంగా అనిపిస్తుంది. కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా అనిపించినా లోతుగా చూస్తే అవి రక్షణగా మారతాయి. ప్రమాదాలు తప్పిపోవడం, తప్పు నిర్ణయాల నుంచి బయటపడడం ఇవన్నీ కూడా కటాక్షానికి సూచనలు. ఈ సమయంలో దేవుడు ఈ దశలో ఈ రాశి వారు చాలా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోపాన్ని నియంత్రించాలి. చిన్న మాటకు పెద్ద స్పందన ఇవ్వడం, అనవసరమైన వాదనలో పడడం మీకే నష్టం కలిగిస్తుంది. ఎవరు రెచ్చగొట్టినా స్పందించకుండా మౌనంగా ఉండడం మీకు రక్షణగా మారుతుంది.
ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్ద మొత్తంలో అప్పులు చేయడం, ఎవరికైనా గ్యారంటీగా నిలబడడం, స్పష్టత లేని పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో చేయకూడదు. తర్వాత చూసుకుంటాం అనే ధోరణి వద్దు. ప్రతి నిర్ణయాన్ని రాతపూర్వకంగా ఆలోచించి తీసుకోవాలి. సంబంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ప్రతి ఒక్కరికి మీ సమస్యలు చెప్పాల్సిన అవసరం లేదు. మీ బలహీనతలు బయటపడితే అవే మీకు వ్యతిరేకంగా ఉపయోగపడే ప్రమాదం ఉంది. అలాగే పాత గొడవలను మళ్ళీ లేవనెత్తకూడదు. గతం గతంగానే ఉండనివ్వాలి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. నిద్రలేమి, అశ్రద్ధగా తినడం, అధిక ఒత్తిడి ఇవన్నీ సమస్యలను పెంచుతాయి. శరీరం ఇచ్చే సంకేతాలను గమనించాలి. చేయవలసిన ముఖ్యమైన పరిహారం. ఈ రాశి వారికి ఈ సమయంలో చేయాల్సిన పరిహారం చాలా సరళమైనదే కానీ ప్రభావవంతమైనది. ప్రతిరోజు ఉదయం స్నానం తర్వాత కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని శ్వాసపై దృష్టి పెట్టాలి. ఇది మనసును స్థిరపరుస్తుంది. మంగళవారం లేదా శనివారం రోజుల్లో శ్రీ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఎర్ర పువ్వు నైవేద్యంగా బెల్లం లేదా చింతపండు సమర్పించాలి. వీలైతే హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం చదవాలి. అవసరంలో ఉన్నవారికి చిన్న సహాయం చేయడం కూడా పరిహారమే. అది డబ్బు రూపంలో కావచ్చు, అవసరం లేదు. మాటతో సమయం సహాయం కూడా కర్మను తగ్గిస్తుంది. ఈ సమయంలో చేసిన దానం తిరిగి మీకే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం కృతజ్ఞత భావం. మీ జీవితంలోని చిన్న మంచి విషయాలకు కూడా దేవుడికి కృతజ్ఞత చెప్పాలి. ఇది అదృష్టాన్ని బలపరుస్తుంది. ఈ వీడియో చూడకపోతే వచ్చే నష్టం. ఈ మాటలు వింటున్న మీ రాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది సాధారణమైన జ్యోతిష సమాచారం కాదు. ఇది సమయానికి వచ్చే హెచ్చరిక. ఈ దశలో మీరు చేసే చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టానికి దారితీసే అవకాశం ఉంది. ఈ మార్పుల కాలాన్ని నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు వచ్చినా గుర్తించలేరు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతే మళ్ళీ అదే సమస్యల చక్రంలోని చిక్కుకునే ప్రమాదం ఉంది. ఇది భయపెట్టడం కోసం చెప్పడం కాదు, అప్రమత్తం చేయడం కోసం. మీ జీవితంలోనే మార్పు రావాలి అంటే ముందు మీరు మారాలి. ఈ మాటలను అర్థం చేసుకుని అమలు చేసిన వారికి లాభం ఉంటుంది. పట్టించుకోని వారికి అదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ మాటలు ఎవరికీ చెప్పకూడదు. ఈ రాశివారు ఈ దశలో తమ భవిష్యత్తు ప్రణాళికలను అందరికీ చెప్పకూడదు. మీ లక్ష్యాలు, మీ ఆలోచనలు, మీ ఆశలు ఇవన్నీ మీలోనే ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీ యొక్క మంచికే కోరుకుంటారనే భావన తప్పు. మీరు చెప్పిన మాటలను ఏదే అర్థం తీసుకొని మీకు అడ్డంకులు సృష్టించే వారు ఉండొచ్చు. అందుకే మౌనం మీకు శక్తి. పని పూర్తయ్యాక, ఫలితం కనిపించిన తర్వాత మాత్రమే మాట్లాడాలి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో, ఉద్యోగ మార్పులు, వ్యాపార ఆలోచనలు ఇవన్నీ కూడా రహస్యంగా ఉంచాలి. ఇవి స్వార్థం కాదు, ఇది స్వీయ రక్షణ.
శ్రీ ఆంజనేయ స్వామి వారి మహామంత్రం ఇప్పుడు ఈ రాశి వారు శ్రద్ధగా వినాలి. ఈ మంత్రాన్ని నమ్మకంతో జపించిన వారికి మానసికమైన బలం, ధైర్యం, అడ్డంకుల నుంచి రక్షణ లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి నిద్రకు ముందు ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం నమో భగవతే హనుమతే ప్రాణశక్తి ప్రదాయకాయ నమః. ఈ మంత్రం మీలో ఉన్న భయాన్ని తొలగిస్తుంది, మీలోని ధైర్యాన్ని మేలుకొలుపుతుంది. ఈ రాశి వారి జీవితంలోని స్థిరత్వం, రక్షణ, విజయ మార్గాన్ని తెరుస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాట కాదు. ఇది కాలం, కర్మ, జ్యోతిష్యం కలిసి ఇచ్చిన సూచనలు. ఈ రాశి వారికి ఈ సమయం పరీక్ష కాదు, మార్పుకు వచ్చిన అవకాశం. ఇంతకాలం మీరు అనుభవించిన బాధలు, ఆలస్యం, అన్యాయం ఇవన్నీ కూడా ఇక ముగింపు దశలోకి వచ్చాయి. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మీ జీవితంలో వచ్చే సంకేతాలను గమనించండి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే మీ విధి తప్పకుండా మారుతుంది. మీరు నమ్మితే మార్పు మొదలవుతుంది. మీరు అమలు చేస్తే ఫలితం కనిపిస్తుంది. ఇదే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ విజయం లభిస్తుంది మీకు. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీకు తెలిసిన ఈ రాశి వారితో షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య సమాచారాన్ని నిరంతరం పొందాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. ఎందుకు అంటే మీ జీవితానికి అవసరమైన సంకేతాలు ఎప్పుడు వస్తాయో ఎవరు చెప్పలేరు. మీ జీవితంలోని శాంతి, స్థిరత్వం, విజయ మార్గం ఎప్పుడు కూడా తెరిచి ఉండాలని కోరుకుంటున్నాను. ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.